Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే మేము హైదరాబాద్ వెళ్తున్నాం అనమాట. ఇంకా హైదరాబాద్ వెళ్ళిపోయే ముందు రోజు అయితే పాపని అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వదిలిపెట్టానండి. పాపని తీసుకొని అయితే వెళ్ళడం లేదు, జర్నీలో పాప ఎందుకులే అనేసి అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వదిలిపెట్టామన్నమాట. ఇంకా నేను మా హస్బెండ్ అయితే ఈవినింగ్ రెడీ అయ్యేసి ఇంట్లోనే టిఫిన్ తినేసి బయలుదేరిపోయాము. ఇంకా నైట్ వచ్చేసి ఇక్కడ 7 కండి బస్సు, 6:30 కల్లా మేము బస్ స్టేషన్కి అయితే వచ్చేసామండి. మాకు ఆత్మకూరు నుంచి నెల్లూరుపాలెం దగ్గరే కాబట్టి 15 నిమిషాలు అయితే వచ్చేసాము. వచ్చిన 15 నిమిషాలకైతే బస్సు అనేది వచ్చేసింది అనమాట. ముందు జగన్ ట్రావెల్స్ అయితే వచ్చింది. ఇంకా వీళ్ళు ఇవన్నీ ఎక్కేసి వెళ్ళిన తర్వాత ఇంకా మా బస్సులు అయితే వచ్చాయన్నమాట. ఫస్ట్ కావేరీ వచ్చింది, కావేరీ ట్రావెల్స్ తర్వాత వి కావేరీ అనే బస్సు అయితే మా హస్బెండ్ బుక్ చేశారనమాట. ఒకటైతే మా దరిద్రం అండి నిజం చెప్పాలంటేను. నార్మల్ బస్కి 1300 టికెట్ ఉంది, అలాగే ఏసీ బస్కి 1300 టికెట్ ఉందన్నమాట. మేము చూసుకోకుండా నార్మల్ బస్కే బుకింగ్ చేసేసుకున్నాము. ఏసీ బస్ ఎందుకులే చల్లగానే ఉంటుంది కదా అనేసి బుక్ చేసుకున్నాం అనమాట. కానీ రెండింటికి డిఫరెన్స్ ఏం లేదు, అదే బుక్ చేసుకుంటే పోయి ఉండేది అనుకున్నాం అనమాట. స్లీపర్ అయితే బుక్ చేసుకున్నామండి మేమైతేను. ఇంకా మా బస్సు వచ్చిన తర్వాత మేమైతే బస్ ఎక్కేసి మా సీట్లు అయితే మేము కూర్చున్నామండి. మాది పైన అనమాట, ఇద్దరిది కలిపి. ఇక్కడ పెట్టుకోవడానికి కూడా కమ్మి లేదండి, లగేజ్ ఇరిగిపోయినట్టుంది. ఇంకా మేము మా కాళ్ళ దగ్గర అయితే లగేజ్ అనేది పెట్టేసుకొని ఇంకా విండో అయితే ఓపెన్ చేశారండి కొంచెం గాలి కోసం అయితేను. ఫస్ట్ we Kaveri వచ్చింది కదా, అదైనా బుక్ చేసుకో ఉంటే పోయి ఉండేదన్నమాట. ఈ జర్నీ అసలు మేము మర్చిపోలేని జర్నీ అండి. ఎందుకంటే అన్నీ అలాగే అయ్యాయి. బస్ అంటే ఏమంటే ఎక్కామో కానీ ఎప్పుడు ఎన్నిసార్లు హైదరాబాద్ వెళ్ళినా కూడా ఎప్పుడు మాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది రాలేదన్నమాట. నార్మల్గా అయితే ట్రైన్కే బుకింగ్ చేసుకుందాం అనుకున్నామండి, కానీ తత్కాల్ అయితే మాకు స్లీపర్కి దొరకలేదు. ఇంకా సర్లే బస్కే వెళ్ళిపోదాము, మళ్ళీ అక్కడికి వెళ్ళి కొంచెం తిరిగే పని ఉంది కదా, మళ్ళీ టైర్డ్ అయిపోతామని చెప్పి బస్కే బుకింగ్ చేసుకొని వచ్చామన్నమాట. ఇంకా ఒంగోలు దగ్గరలో అయితే ఉన్నామండి. ఒంగోలు దగ్గర టోల్గేట్ ప్లాజా ఉంది, పైన వచ్చేసి స్కై వ్యూ అనే రెస్టారెంట్ పెట్టారనమాట. కింద టోల్గేట్, పైన వచ్చేసి రెస్టారెంట్. జనాలు కూడా బాగానే వెళ్తున్నారండి తినేదానికి ఫుడ్ అనేది. అదే మీకు నేను చూపిస్తా ఉన్నాను. ఇక్కడైతే కొంచెంసేపు బస్ అనేది ఆగింది, మరి ఎందుకు ఆగిందో నాకైతే తెలీదు. నేను ఇక వచ్చే పోయేటివన్నీ వీడియో అనేది తీస్తూ ఉన్నాను. లారీలు అయితే నైట్ టైము ఫుల్గానే తిరుగుతున్నాయండి, ఎక్కడ పెట్టినా సరే లారీలే తిరుగుతున్నాయి అన్నమాట. నైట్ టైం ఎక్కువగానే ఉన్నాయి. ఇంకా ఒంగోలు లోపలికి రాగానే ఇటు సైడు తీసుకెళ్తారండి. ఇది ఎప్పుడు ఉండేదే మనకి, బస్సులో వెళ్ళిన ప్రతిసారి నేను చూస్తూ ఉండేదాన్ని. ఎందుకంటే ఇక్కడ ఫుడ్ అనేది తినడానికి వీళ్ళు తీసుకెళ్తున్నారనమాట. బస్సు వాళ్ళందరూ కాంట్రాక్ట్ పెట్టుకుంటారో మరి ఏమో కానీ తెలియదండి మనకి. ప్రతి బస్సు ఇక్కడే ఆగద్దండి, ఇంక ఇక్కడే వాష్రూమ్స్ కూడా ఉంటాయన్నమాట. ఈ కారు పక్కన కొంచెం స్థలం ఉంది కదా, అవే వాష్రూమ్స్ అనేది. ఇంక ఇక్కడ బస్ దిగేసి నేను ఇటు వెళ్తుంటే అటు కాదమ్మా ఇటు సైడ్ హోటల్కి వెళ్ళాలి అని చెప్పి చెప్తున్నారు కండక్టరు. అటు సైడ్ కూడా హోటల్ ఉంది. వీళ్ళందరూ కాంట్రాక్ట్ పెట్టుకునేటట్టున్నారండి, మనకు తెలియదు. ప్రతి బస్సు ఇక్కడే ఆగద్దనమాట, ఈ హోటల్ దగ్గరేను. ఫుడ్ తీసుకుందామంటే ఇక్కడ తినేదానికేను ఫుడ్, ఇంకా బస్సులోకి అయితే పార్సిల్ ఇవ్వము అని చెప్పారు. సర్లే ఇంకా మాకు వద్దు అని చెప్పేసి అక్కడ తినలేమని ఇంకా నేను biscuit packets, Maaza bottle, Lay's packet అయితే తీసుకున్నాను, స్నాక్స్గా తీసుకున్నానండి. ఇంక ఇక్కడి నుంచి ఒక టీ తాగుదామని టీ తీసుకుంటే మొత్తం నీళ్ళు నీళ్ళే ఉన్నాయి ఈ టీ. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే మంచిదే అయింది అనిపించింది ఫుడ్ తీసుకోకుండా, ఎందుకంటే అవి తిని మళ్ళీ జర్నీ చేసి ఫుడ్ మధ్యలో ఇబ్బంది అయిందనుకోండి ప్రాబ్లం అవుతుంది కదా అనేసి ఇంకా నేను అవి తినేసి పడుకొని నిద్రపోయి మార్నింగ్ గుడ్ మార్నింగ్ హైదరాబాద్ అంటే నిద్ర లేద్దాం అనుకుంటే ఆడ ఇంకా హైదరాబాద్కి కూడా చేరుకోలేదంట బస్సు. రాత్రి 4 గంటల నుంచి బస్సు అనేది ట్రబుల్ ఇచ్చిందంటండి. మా లైఫ్లో వరస్ట్ అయిన జర్నీ అనమాట ఈ జర్నీ అయితేను. ట్రైన్కి టికెట్స్ బుక్ అవ్వలేదు, అలాగే ఏసీ బస్సు బుకింగ్ చేసుకోకుండా నార్మల్ బస్ బుక్ చేసుకున్నాము. నైట్ అంతా ఫుల్ చెమట, అసలు ఎట్లా అంటే అట్లా ఉన్నిందనమాట. కానీ బస్సులో నేను హ్యాపీగా నిద్రపోయాను. మా హస్బెండ్ అయితే నిద్రపోలేదండి, టెన్షన్గా ఉన్నారనమాట. ఇంకా హైదరాబాద్కి 78 కిలోమీటర్లు అయితే వెళ్ళాలండి. వెళ్తేనే కానీ హైదరాబాద్కి మేము చేరుకోలేమన్నమాట. మధ్యలో ఇక్కడ ఆపేశారు. ఇక్కడ ఏమైనా బస్సులు ఆగుతాయా అని అనేసి, సిటీ బస్సెస్ ఉంటాయి కదా, అవి ఆగుతాయేమో అని మేము ఇక్కడ ఆగామన్నమాట. దిగాము, బస్ దిగేసి వచ్చేసామన్నమాట. కానీ ఒక్క బస్సు కూడా ఆపట్లేదు. సిటీ బస్సులు మొత్తము లేడీస్ అండ్ జెంట్స్తో అయితే ఫుల్ అయిపోయింది. లేడీస్ కూడా వేలకాడుతూ వెళ్తున్నారండి. అసలు చూస్తే ఆశ్చర్యం వేసింది, ఏంటి ఇలా ఉన్నాయి, ఇలాంటి పరిస్థితుల్లో మనం ఇలా బస్సులో ఎట్లా వెళ్తామని చెప్పి ఇంకా మళ్ళీ ఈ బస్సులో అయితే ఎక్కామన్నమాట. ఈ బస్సు ఎలా వెళ్తుందంటే ఎద్దల బండి ఎలా వెళ్తుందో అలా వెళ్తుందన్నమాట బస్సు అనేది. ఇక్కడ వెళ్తూ ఉంటే మధ్యలో ఇలా వ్యూ అనేది కనిపించిందండి. వాటరు ఉన్నాయి, పైన వచ్చేసి ఎండిపోయిన చెట్లు అండ్ పక్షులు అయితే ఆ చెట్ల మీద వాలున్నాయి. కొంచెం మంచిగా అనిపించి వీడియో అనేది తీసానండి నేను. నాకైతే చాలా బాగా అనిపించింది. పక్కనే ఒక చిన్న టెంపుల్ కూడా ఉంది. ఈ టెంపుల్కి ఇంకా అటు సైడ్ అంతా ఇలాగే కింద వాటర్ అండ్ ఎండిపోయిన చెట్లు అయితే ఆ నీళ్ళల్లో ఉన్నాయన్నమాట. అసలు ఇది ఏ ఊరో కూడా నాకు తెలియదండి. హైదరాబాద్ సిటీ లోపలికి అయితే వెళ్ళలేదు. మామూలుగా 7 అయిందనమాట టైము. 7 కల్లా హైదరాబాద్ సిటీలోకి వెళ్ళిపోవాలి బస్ అనేది. ఎవరి ప్లేసెస్లో వాళ్ళు దిగుతూ ఉంటారనమాట. అంటే మేము ప్రతిసారి వెళ్తూ ఉంటాం కాబట్టి చూస్తూ ఉంటాం కదా, అలా అనమాట. ఇంకా మా హస్బెండ్కి పాపం టెన్షన్గా ఉంది, నేనేమో నవ్వేస్తూ ఉన్నాను. ఏంటి ఇలా అయింది ఈరోజు పరిస్థితి అంటే ఆయన ఇంకా సైలెంట్గా ఉన్నారు. ఏం చేయాలో అసలు అర్థం కాలేదు. యాక్చువల్గా అయితే మేము నార్మల్ బస్కే బుకింగ్ చేసుకునే వాళ్ళము, వేరే బస్కి. దరిద్రం కొద్దీ వి కావేరీ బస్కి అయితే బుకింగ్ చేసుకున్నాము. ఆ రోజు అంతా అసలు మాకు చాలా టైర్డ్ అయిపోయామండి. ఆ జర్నీస్కే సరిపోయిందనమాట టైం అనేది. ఆ బస్ కూడా ఏంటంటే ఎద్దల బండి వెళ్ళినట్టు వెళ్తానే ఉంది. అస్సలు ఫాస్టే లేదండి. స్లోగా స్లోగా 4 గంటల నుంచి ఇలా చిన్నగా హైదరాబాద్కి అయితే తీసుకొచ్చింది అనమాట ఈ బస్సు. మామూలుగా టైం ఇంకా అవుతానే ఉంది. మేము వెళ్ళిన పని అవుతుందా లేదా అని చెప్పి కొంచెం టెన్షన్గానే ఫీల్ అయ్యామన్నమాట. బట్ ఏంటంటే మేము చేరుకునేసరికి హైదరాబాద్కి మధ్యాహ్నం 12 అయిపోయిందండి. ఇలాగే కొంచెం దూరం అయితే తీసుకెళ్ళి వేరే బస్ మాట్లాడారు. ఇంకా వేరే బస్సులో మాట్లాడేసి మమ్మల్ని అందరినీ ఆ బస్సులో ఎక్కించి సిటీ లోపలికి అయితే తీసుకెళ్లారండి. అసలు చాలా కష్టమైపోయింది నిజం చెప్పాలంటే. మేము పర్సనల్ పని మీద అయితే వెళ్ళామండి హైదరాబాద్కి. అందుకనేసి అయితే నేను మీతో షేర్ చేసుకోవడం లేదు. ఇంక ఇక్కడైతేను ఇక్కడ కొన్ని ఈ పేపర్ ఫ్లవర్స్ అంటారు కదండి, అవైతే రకరకాలు ఉన్నాయండి. ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయండి. రోసు, గ్రీను, ఆరెంజ్, వైట్, అబ్బాబ్బా సూపర్ ఉన్నాయండి ఫ్లవర్స్ అయితే. నాకు భలే నచ్చాయి. కొన్ని ముద్దగా కూడా పువ్వులు అనేవి పూస్తున్నాయి అన్నమాట. మా ఆంధ్ర సైడ్ అయితే కాగితాల పువ్వులు అని అంటారు. ఆ చెట్టును కూడా కాగితాల పువ్వుల చెట్టు అని కూడా పిలుస్తారండి. ఇక్కడ వచ్చేసి ఏమని పిలుస్తారో నాకు అంత ఐడియా లేదు. ఫ్లవర్స్ అయితే భలే ఉన్నాయి. ఇటు సైడ్ అంతా అడివండి. మాకన్నా ముందు లారీలు బస్సులే వెళ్ళిపోతున్నాయి. మా బస్సు ఏంది ఇట్లా వెళ్తూ ఉంది అని చెప్పి మేము అనుకుంటా ఉన్నాము. కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే ఇల్లు కట్టుకొనేసి ఇలా చుట్టూరు పాడిగోడ పెట్టేసి అందులోనే ఉంటున్నారండి. అంటే ఫామ్ హౌస్ లాగా. నాకు చాలా బాగా నచ్చాయి. ఇక్కడ కూడా వరి పంట అనేది వేస్తున్నారనమాట రోడ్డు పక్క. నేను ఇంకా చుట్టూరు వెళ్తూ ఉంటే ఈ మధ్యలో ఫ్లవర్సే ఎక్కువ కనిపించాయి అన్నమాట. నాకు చాలా బాగా అనిపించింది చూడ్డానికైతేను. నేను ఫస్ట్ టైం చూసానన్నమాట ఈ ఫ్లవర్స్ అన్నీ ఇలాగా రకరకాలు ఉంటాయి వీటిల్లో కూడా అనేసి ఫస్ట్ టైం చూశాను. ఒకవేళ మీలో కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు చూసినట్టు ఉంటుంది కదా అని వీడియో తీశాను. స్లోగా వెళ్తానే ఉందండి మా బండి అయితే. అసలుకి అస్సలు బోర్ కొట్టేసింది అనమాట. 7 కల్లా దిగేసే వాళ్ళము, 8:30 దాకా బస్సులోనే జర్నీ చేసామన్నమాట. ఇంకా పిచ్చెక్కిపోయింది నాకైతే అసలుకి. ఇంకా వేరే బస్కి ఎట్లాగో మాట్లాడి ఈ బస్సులో అయితే మమ్మల్ని ఎక్కించేశారనమాట. పిచ్చిదానిలాగా ఉన్నానండి మార్నింగ్ అయితేను. ఇంకా అన్నీ తీసుకున్నావా అని చెప్పి మా హస్బెండ్ అయితే అడుగుతున్నారు. లగేజ్ అంతా తీసుకొని ఈ బస్ మాట్లాడాక ఇంకా అందరం కలిసి ఈ బస్కి అయితే వచ్చేసామన్నమాట. ఫ్రంటే ఆపారులేండి. ఇంక అందరూ జనాలు చూడండి ఎలా ఎక్కుతా ఉన్నారో. ఇంకా చాలా మంది ఉన్నారనమాట. ఇంకా ఇక్కడే 8:56 అలా అయిపోయింది, 9 అయిపోయిందండి. ఇంకా సిటీకి ఇంకా 70 కిలోమీటర్స్ అలా వెళ్ళాలి.
అలా వెళ్ళాలి అంటే ఇంక ఈ బస్సు మమ్మల్ని తీసుకెళ్ళి అక్కడ వదిలితే మేము వెళ్ళగలుగుతాము. ఈ బస్సు వాళ్ళు ఎంత ఫాస్ట్గా తీసుకెళ్తారు ఏంటి అనేది చూడాలన్నమాట. ఇంకా చిన్నగా అయితే బయలుదేరి 12 గంటలకి హైదరాబాద్ సిటీలో అయితే దిగాము. మాకైతే పిచ్చెక్కిపోయిందన్నమాట, అసలుకి ఫుల్ టైర్డ్ అయిపోయాము ఆ రోజంతా. ఇంకా అక్క వాళ్ళ కోసం వెయిటింగ్ చేస్తున్నాము. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వస్తా అన్నారు, వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామండి. వాళ్ళని చూపించడం లేదు వీడియోలో, ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది ఎందుకులే అనేసి నేను చూపించలేదు. ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. ఇంకా లూలు మాలు, ఐకియా ఇంకా చాలా వీడియోస్ అయితే వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.